Repe శుక్రవారం, అలానే మహాశివరాత్రి కూడా. రేపు కేవలం మీ ఇంటి gummam paina idi ఒక్కటి challandi, మీ ఇల్లంతా ధనవర్షం కురుస్తుంది. ఇల్లు అనేది పరిశుభ్రంగా ఉండి ఇంటి యొక్క గడప అనేది మంచిగా లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉంటే రేపు పరమశివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. మహాశివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినంగా భావించబడుతుంది. మహాశివరాత్రికి పురాణాల ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. shivaratri రోజు ఏ పూజ చేసినా, ఉపవాసం చేసినా, జాగరణ చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. shivaratri అనేది భారతీయుల గొప్ప పండగ అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, శివుడు బ్రహ్మరూపం నుంచి లింగరూపంలోకి అవతరించిన రోజు shivaratri జరుపుకుంటారు. శివపురాణం ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం జరిగింది కూడా shivaratri రోజున అని చెబుతూ ఉంటారు. మాఘమాసం శుక్లపక్షం చతుర్దశి రోజున మార్చి ఎనిమిది మహాశివరాత్రి పండగ జరుపుకోనున్నారు. అంటే రేపే. ప్రత్యేకత ఆరాధనం, శివార్చన, శివాభిషేకంతో శివాలయాలు భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటాయి. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తారు. రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణతో గడుపుతూ ఉంటారు. మొత్తం నాలుగు ద నాలుగు దశల్లో శివ పూజ చేస్తారు. ఇంట్లోనే శివలింగం ప్రతిష్ఠించి అభిషేకం చేసుకుని పూజ జరిపి జరిపించుకోవచ్చు. లేదంటే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవచ్చు. రుద్రాభిషేకంలోనూ పాల్గొనవచ్చు. ఇంట్లో పూజ చేసుకోలేని వారు గుడికి వెళ్ళి కూడా పూజను చేసుకోవచ్చు. లేదా ఇంట్లోనే పూజను చేసుకోవాలి అనుకునేవారు ఖచ్చితంగా పూజలో ఇవి ఉపయోగించాలి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో పూజలు చేసుకోవాలి అంటే ఈ వస్తువులు తప్పనిసరిగా ఉండవలసిందే. శివలింగం, శివపార్వతుల యొక్క చిత్రపటం, పసుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులు, షమి ఆకులు, రావి ఆకులు, బిల్వపత్రాలు, గులాబీ మల్లెపూలు, అభిషేకం చేసేందుకు ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, గంధం, కర్పూరం, పంచామృతం, సుగంధం పరిమళించే అగరవత్తులు, అక్షింతలు, దుర్వగడ్డి అంటే దర్భగడ్డి అంటే గరిక, భస్మం ఉండాలి. అలాగే శివుడికి ఇష్టమైన నైవేద్యాలు మాల్పువా, తాండై, లస్సీ, ఖీర్, శ్రీఖండ్ పెట్టాలి. అయితే పూజ ముహూర్తం కూడా తెలుసుకుందాం. ఈ ఏడాది శివ పూజ చేసేందుకు నిశితకాలం సమయం అంటే పూజ చేసేందుకు అనుకూలమైనటువంటి కాలం ఏమిటంటే తక్కువగా వచ్చింది. అది కూడా నిశితకాల పూజ సమయం అర్ధరాత్రి వచ్చింది. మార్చి ఎనిమిది అర్ధరాత్రి, తెల్లవారితే మార్చి తొమ్మిది పన్నెండు ఏడు గంటల నుంచి పన్నెండు యాభై ఆరు గంటల వరకు ఉంటుంది. shivaratri పూజలు చేసేందుకు పండితులు తప్పనిసరిగా నిశితకాల సమయం ఎంచుకుంటారు. shivaratri సమయంలో నిశిత సమయం అంటే శివుడు లింగ రూపంలో భూమిపై కనిపించిన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో అన్ని ఆలయాల్లో లింగోద్భవ పూజలు నిర్వహిస్తారు. ఈరోజు పార్వతీ పరమేశ్వరుల పూజించిన వారిపై వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. భార్య భర్తలు ఇద్దరూ ఉపవాసం ఉండి పూజ చేయాలి. పెళ్లి కాని అమ్మాయిలు శివుడిని భర్ భక్తిగా పూజించాలి. ఇలా పూజిస్తే గనక మీరు కోరుకున్నటువంటి వారు మీకు వరుడుగా అంటే మీ యొక్క భర్తగా వస్తారు. మీరు కోరుకున్న వారిని వివాహం చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాదు, పెళ్లి కాని వారు కూడా ఉపవాసం ఉంటారు. వివాహం చేసుకోవడంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారికి కూడా ఏదైనా వ్రతం ఆచరించిన, పూజ చేసిన shivaratri రోజు మంచి ఫలితం కలుగుతుంది. shivaratri రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగ స్నానం ఆచరించాలి. శుభ్రమైనటువంటి దుస్తులు ధరించాలి. ఉపవాసం చేయాలి అని సంకల్పం బలంతో ఉండాలి. శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయాలి. పంచామృతంతో అభిషేకం చేసి బిల్వదళాలు సమర్పించాలి. శుభ సమయంలో పూజ ప్రారంభించాలి. పండ్లు, పాలు, ధూపం, దీపాలతో శివార్చన చేయాలి. శివుడికి బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు సమర్పించాలి. తర్వాత శివయ్యకు ఇష్టమైన కీర్ సమర్పించాలి. శివ మంత్రాలు, శివ చాలీసా, అలానే శివ చాలీసా కూడా పఠిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని తప్పనిసరి జపించాలి. ఇక శివ పూజలో పసుపు కుంకుమ సమర్పించకూడదు. లింగానికి నామాలు పెట్ట పెట్టేందుకు తెలుపు రంగు గంధం ఉపయోగించవచ్చు. తులసి ఆకులు పూజకి ఉపయోగించకూడదు. అభిషేకం చేసేందుకు గంగాజలం రాగి పాత్రలో తీసుకోవాలి. శంఖం అలానే పసుపు కుంకుమ పూజలో పెట్టకూడదు. పూజ చేసే సమయంలో నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగు దుస్తులు ధరించుకోవచ్చు. అలానే మీ జాతకంలో కాలసర్పదోషం, రాహుదోషం, ప్రతికూల శక్తిని కలిగి ఉంటే మహాశివరాత్రి రోజు అంటే రేపు ఒక జత వెండి లేదా రాగి సర్పాలను సమర్పించాలి. రుద్రాభిషేకం కూడా చేయడం వల్ల దోషాల నుండి విముక్తి పొందగలుగుతారని పండితులు వివరిస్తున్నారు. అలానే గంగాజలం చెరుకు రసంతో అభిషేకించిన వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
ఇక వీరు ఎప్పటికీ సిరి సంపదలతో జీవిస్తారు. అంతేకాదు వీరి యొక్క జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక తెలుసుకున్నారు కదా shivaratri రోజు పూజా విధానం ఎలా చేయాలి అని. అలానే ఉపవాసం ఉండేవారు కేవలం పాలు పండ్లను మాత్రమే తీసుకోవాలి. తెల్ల ఉప్పుతో చేసినటువంటి పదార్థాలు తినకూడదు. పొట్లకాయ అస్సలు తినకూడదు. పప్పు తినకూడదు. సోరకాయ తినకూడదు. ఉల్లి వెల్లి వంటి కూరలు కూడా తినకూడదు. అలానే ఆ రోజు భక్తి శ్రద్ధగా ఉపవాసం పాటించి పాలు పండ్లను పిండితో చేసిన తీపి పదార్థాలను మాత్రమే తీసుకోవాలి. మరి ఈ అద్భుతమైనటువంటి రోజున సింహద్వారం దగ్గర ఏది చల్లితే శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. శుభం కలగాలి అని గుమ్మానికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. gummam అనేది శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఇంటి సింహద్వారం బాగుంటేనే ఇంట్లో ఉండేవారంతా బాగుంటారు. కుటుంబంలో కూడా ఆనందం ప్రేమ వెల్లివిరుస్తుంది. డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు రాదు. సింహద్వారం దగ్గర నుండే మంచైనా చెడైనా లోపలికి వస్తుంది. అందుకే gummam దగ్గర కొన్ని నియమనిష్టలు తప్పనిసరి పాటించాలి. గుమ్మంపై తలపెట్టి పడుకోవటం, gummam paina కాళ్ళతో తన్నటం కానీ, gummam paina నిల్చోవటం, తుమ్మటం వంటివి చేయటం అశుభం. అలా చేస్తే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి రేపు అద్భుతమైనటువంటి shivaratri అనేది శివయోగం సిద్ధియోగంతో కలిసి వస్తుంది. మూడు వందల నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చిన అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి రేపు ఎవరైతే gummam paina ఇది చల్లుతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి శివపార్వతులు వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. మరి ఇంతకీ gummam దగ్గర ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోండి. అందులో చిటికెడు విభూది, ఒక మంచి మల్లెపూల సెంటు అంటే అత్తరు అంటాం కదా, మల్లెపూలతో వాసనతో కలిగి ఉన్నటువంటి ఒక సెంటు లేదా ఒక మల్లె పువ్వుని వేసి, ఒక బిల్వ దళాన్ని, ఒక రాగి ఆకుని వేసి మామిడి ఆకులతో ఆ నీటిని మీ యొక్క gummam paina challandi. ఇలా చల్లితే ఇంట్లో ఉండే దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి శివపార్వతుల యొక్క అనుగ్రహం వస్తుంది. మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. ఆనందంగా జీవిస్తారు. శివానుగ్రహంతో దరిద్ర బాధలు తొలగిపోతాయి. చేపట్టిన పనులు సుఖంగా విజయవంతం అవుతాయి. తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం మహా అద్భుతమైనటువంటి రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.